అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే మిడిల్ క్లాస్ బడ్జెట్లో మాకు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, ఒక 20 లక్షల నుంచి 25 లక్షల రూపాయల్లో ఉండాలి, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉండాలి, లోన్ కూడా రావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా చాలా తక్కువ రేట్కి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శ్రీ దుర్గా ఎస్టేట్స్. సో ఈ వెంచర్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. మార్కెట్ వాల్యూ కంటే కూడా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా కంటెంట్ అనేది మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ వెంచర్లో ల్యాండ్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా చూసుకుంటే కనుక మీకు మార్కెట్ రేట్ అనేది ఎక్కువే ఉందండి. కానీ ఆక్షన్లో మనకి కేవలం 20,78,000 రూపాయలకి, అంటే సుమారుగా 21 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఎల్పీ నెంబర్ తోటి ఉండే లేఅవుట్ ల్యాండ్ అనమాట. మొత్తం 148.4 గజాలు వస్తుందండి. సో మనకి సుమారుగా 148.5 గజాల ల్యాండ్ అండి. అది కూడా 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఇళ్లకు పక్కనే ఉంటుంది కాబట్టి వెంటనే ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. ఎలక్ట్రిసిటీ లైన్ సదుపాయం ఉంది, ఆల్రెడీ రోడ్డు కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, రెసిడెన్షియల్ జోన్ అనమాట. చుట్టూ కూడా ఇల్లు ఉన్నాయి కాబట్టి వెంటనే ఇల్లు అయితే కట్టుకోవచ్చండి. సో ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 25 కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు విలేజ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి 25 కిలోమీటర్లు అనమాట. రూట్ మ్యాప్ ప్రకారంగా చూసుకుంటే కనుక పడమట, కానూరు, పోరంకి, తాడిగడప, పెనమలూరు, సో నెక్స్ట్ గోశాల, కంకిపాడు, ఆకివీడు, తర్వాత మనకి ఈ ఉయ్యూరు అయితే వస్తుందండి. ఈ ఉయ్యూరులో గరికపర్రు రోడ్డు మనకి సుధీర్ టింబర్ డిపో ఇక్కడ ల్యాండ్ మార్క్ అయితే ఉందండి. దీనికి దగ్గరగా ఈ వెంచర్లో ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. 21 లక్షల రూపాయలకి ఇప్పుడు సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఆర్పీ ప్రైస్ అనమాట. అంటే సుమారుగా మనకి 15,000 రూపాయలు కూడా పట్టలేదండి. ఆర్పీ ప్రైస్ అండి ఇది. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి అది 22 లక్షలు అవ్వచ్చు, 25 లక్షల రూపాయలు కూడా కావచ్చు. ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది పెరుగుతుంది. సో ఏదైతే రేట్కి క్లోజ్ అవుతుందో, అంటే సుమారుగా 25 లక్షల రూపాయలు క్లోజ్ అయితే కనుక ఆ ప్రైస్కి 25% అమౌంట్ అనేది మన దగ్గర రెడీగా ఉండాలండి. సో ఒకవేళ ఆక్షన్లో కనుక మీరు ఓడిపోతే మీ అమౌంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుంది. ఒకవేళ ఆక్షన్లో గెలిస్తే కనుక ఆ ప్రైస్కి 25% అమౌంట్ అనేది రెడీగా ఉండాలండి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మనకి 15 రోజులు టైం ఇస్తారు. సో ఈలోగా మీరు లోన్ అనేది చేయించుకొని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, ఆక్షన్ ప్రాసెస్ ఎలా అనే దాని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మేము డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి అదేవిధంగా ప్రాపర్టీ అనేది మీకు వచ్చేలాగా మేము చేస్తాం. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి. ఫ్యూచర్లో కూడా గ్రోత్ ఉంది. అదేవిధంగా ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి, సో 3 సెంట్ల ల్యాండ్ ఉంది కాబట్టి మీరు ఇల్లు కట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో మేము డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నామండి. అవి బ్యాంక్ ఆక్షనే కానివ్వండి, డైరెక్ట్ ఓనర్ సేల్వే కానివ్వండి, అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ అనేది చాలా చాలా బాగుంటుంది. Okay, thank you.